హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to our channel Sweet Basha. ఎట్లున్నారల్లా మనోళ్ళందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నామల్లా. మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాము. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక మా వీడియోస్ ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండ్రి, మీకోసం మంచి మంచి వీడియో తీసుకొస్తాం. బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో బంగారి బొడ్డమ్మ వియ్యాలో, బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో బంగారి బొడ్డమ్మ వియ్యాలో. కవిత, బతుకమ్మ పండుగ ఇప్పుడు కాదు కవిత, బతుకమ్మ పాట పాడుతున్నదేంది? ఆ ముందట వస్తుంది కదక్క బతుకమ్మ పండుగ. ఇక మనల్ని యాద్ చేద్దామని ఒక భారీ ఇక బతుకమ్మ సిరీస్ మన దాంట్లో బాగుంటది చూడుర్రి దోస్తులు, ఓకేనా? ఇక పువ్వు వేరబోతారు, ఆ ఇక అమ్మలక్కలు ఇక చెట్ల పంటి గుట్ల పంటి వైపు పువ్వు తెంపుకొస్తారు, అమ్ముకొస్తారు. ఇక సిరీస్ అంతా మన దాంట్లో తీసుకొస్తాము, సరేనా? అప్పటి వరకు నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లున్నా కింద కామెంట్ చేయరు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. బిడ్డ, ఇంత ఉడుకుడుకు ఏమైనా తాగుతావురా? ఇంత షాయ్ అన్న పట్టుకొస్తా కిందికి పోయి. ఏమొద్దమ్మా, నా పానం శాతనైతలేదు, నాకు నడుములన్నీ గుంజుతున్నాయమ్మా. లేకపోతే ఉడుకుడుకు గింత బువ్వనన్న పెట్టే అన్నమన్న తింటే జర ఆసరుండి జర తక్కువ అవుతుందేమో నొప్పులు. అయ్యో, అన్నం మీద గుంజుతున్నారు బిడ్డ, ఏది నీ వదిన ఇంకా రాకపాయే. ఆ ఏ కాలమై వెళ్తున్నాం వెళ్తున్నాం అన్నాడు అన్న. ఇక పెళ్ళమ్మ కూడా జోరుగా మాట్లాడుకుంటారు కదా, ఇక మనమేడ గుర్తుకొస్తాం వాళ్ళకు. వచ్చిర్రో రాలేదో బిడ్డ, జరుండు నేను కింది దాకా పోయి తీసుకొస్తా మమ్మీ, జరసేపు ఓపికపట్టు. అత్తమ్మ ఆ వచ్చి రానమ్మా, ఇక వచ్చిర్రో రాలేదో, కవితమ్మ కాకలైతుందంట, ఇక బువ్వ గిట్ల తెచ్చిర్రో తేలేదో అని చూస్తున్నా. ఇక ఇలా అత్త పంపిస్తా అన్నది, ఏ కాలమై ఇగ వస్తుండా వస్తుండా అన్నాడు అల్లుడు, ఏడి ఇంకా రాలేదు. ఏం కూర చేసుకొచ్చినవే? ఆ ఇంత టమాటా చారు చేసుకొని రెండు గుడ్లు ఉడకబెట్టుకొని వచ్చిన అత్తమ్మ. తింటదా కవిత తినదా? టమాటా చారు అయితే జర మంచిగా తినొచ్చు, గుట్ట గుట్ట మింగొచ్చు అని తీసుకొచ్చిన. ఆ మంచి పని చేసినావు. ఏడీడు కాదమ్మా ఇప్పుడు వస్తారు, ఆ డబ్బుండర్రి డబ్బుండర్రి అని నేను చెప్పుకుంటూనే వస్తే ఇంత లేట్ చేసిర్రండే. ఏడత్తమ్మా నీ కొడుకు ఆకలి అవుతుందంటే ఇక ఆపి టిఫిన్ గిట్ల చేయించిండు, ఇక దాని కొరకే లేట్ అయింది అత్తమ్మ. టిఫిన్ గిట్ల చేసి వచ్చినాము, ఇక కవితకు తీసుకొద్దాము అని అంటే టిఫిన్ గిట్ల చేస్తే ఆమెకి ఏం ఆశ ఉంటది, బువ్వనే ఉడుకుడుకుంది కదా బువ్వనే తినిపిరి అని అన్నాడు అత్తమ్మ. ఓ గట్లనా, మంచి పని చేసిరు కానీ గింత ప్లేట్లో పెట్టి అమ్మ తింటదేమో దబ దబ, నొప్పులు ఊట వస్తున్నాయి అంటే ఆగిపోతున్నాయి అంట. డాక్టర్ ఏమో ఏదో ఒకటి చెప్పి పాడు చేస్తలేడు. ఆ ఇక వాటి కవిత మెత్తగా విసికేసి ఇచ్చిన, ఇంత టమాటా చారు పోసి ఒక గుడ్డ వేసి ఇచ్చిన లప్ప లప్ప మింగుతూనే ఉండు. అమ్మా జర ఇసుంటొచ్చి తినిపిద్దు రావే, నా పానం శాతనైతలేదు, గజగ తుంకుతుంది. ఆ ఇక వాటి మమ్మీ తిను, జర దెబ్బ దెబ్బ మింగమ్మా, జర ఆలోచన పెట్టుకొని నలిమి నలిమి అది చేయకు, గుట్ట గుట్ట మింగుతూనే ఉండు, జర కడుపులో ఆసరు ఉంటది. ఇక పిల్లనో పిల్లగాడు లోపల ఉన్నది ఎవరో ఉడుకుడుకు తలిగిందనుకో ఇవాళ ఇట్లా హాయి అంటది బిడ్డ.
అబ్బా కమ్మగా ఉందో తినే చారు, ఎన్ని రోజులైతుంది నీ చేతి వంట తినక. ఇప్పటి సంది రోజు మీ వదిన చేసి పెడుతుంది అమ్మా, తిను తిను. అవునమ్మా నిజంగా వదినకు అమ్మ చేసేది వంటలు. డ్యూటీకి పోతుందని టైం లేక దబా దబా ఎచ్చిపచ్చి వండి పోతుంది. ఇప్పటి నుంచి డ్యూటీకి పోతలేదు, ఏం పోతలేదు, ఇంటికానే ఉంటుంది. నీకు నచ్చిన వంటకాలు చేసి పెడతా. అవునత్తమ్మా, కవితకు నేను చేసిన వంటలు అంటే చాలా ఇష్టము. అవు గాని ఇక రేపు మాపు కంటే బాలంత అవుతుందేమో, బాలంత అన్నిందాల తినొద్దు కదత్తమ్మా, ఇక పత్తెం చేయాలేమో. అయ్యో సరే సరే తీ కవిత, ఇక పిల్లగానికి ఐదారు నెలలు పడ్డాక నీకు నచ్చిన వంటలు చేసి పెడతా తీయి. ఓ అమ్మో, అప్పటిదాకా లత్తాల మొగడు మన ఇంటికాడ ఉంచుతాడా నిమ్మ? ఇక పిల్లగానికి మూడు నెలలు పడగానే తీసుకుపోతాంటాడో, లేకపోతే నెల పదిహేను రోజుల మీద తీసుకుపోతాంటాడో. ఓ అమ్మ, ఇక పిల్లగాడు ఊరికైతే అలా ఆగదు, పిల్ల ఊరికైతే ఇక మా అల్లుడు ఆగనే ఆగడు.
ఏమమ్మా కవిత పేషెంట్ ఎన్నిసార్లు చెప్పాలమ్మా మీకు? ఆ చాలా మంది జమ కాకుర్రి అని ఎన్నిసార్లు చెప్పాలి? చెప్తున్నా కొద్ది వస్తూనే ఉంటుర్రు.
అయ్యో జర్రసేపు డాక్టరు గట్ల మాట్లాడుతురు, ఎవరు వచ్చిర్రయ్యా? ఇక జరండు కన్నాక మస్తు మంది వస్తారు, మా వాళ్ళు చుట్టాలు మస్తు మందుర్రు. ఇక అప్పుడేమంటావు నువ్వు, నీతోని పరిశాన్ ఉందయ్యా. గసంటి లొల్లి పంచాయతీలు ఉంటాయని గవర్నమెంట్ దవాఖాన తీసుకోకుండా ప్రైవేట్ దవాఖానకే తీసుకొస్తే గట్ల మాట్లాడతావు డాక్టరు నువ్వు. ఆ తెలిసిన మన ఇట్లా చూస్తలేవు కదా.
గసొంటివి ఏం నడవయమ్మా, పేషెంట్లకు ఇన్ఫెక్షన్ అవుతుందని మా బాధ మాకే ఉంటది. కానీ ఇంకా ఎర్ర చీర కట్టుకున్నామని ఏడనో చూసినా.
ఏడ చూసినావు డాక్టరు? ఆమె నా కోడలు మొదటిసారి దవాఖానకు వచ్చింది, గట్ల మాట్లాడతావు.
అరే కాదమ్మా, ఆమె పిల్లలు కాలేదు కదా, పిల్లలు కాలేదు అయితలేరు అని నా దగ్గరికి అలా మొగంతోని కలిసి వచ్చినట్టు యాదికుంది. మరి ఈమెనేనో కాదు అంత యాదికొస్తలేదు. కానీ ఏమమ్మా నువ్వు ఈ దవాఖానకు ఎప్పుడన్నా వచ్చినావా? నా దగ్గర చూపించుకున్నావా?
నేను ఎన్నడూ రాలేదు డాక్టరు ఈ దవాఖానకి. ఇక మీరు మంచిగా చూస్తారో చూడరో నాకే మెరక. ఇప్పుడు మా కవితమ్మకు మంచిగా డెలివరీ చేసిర్రు అనుకో, నీ దగ్గరనే చూపించుకుంటాం తీయి.
సరే సరే తీయమ్మా, ఇక నా మతి ఇట్లా తప్పిపోతుంది కానీ సరే సరే కానీ డబ్బున తినిపించి బయటికి వెళ్ళుర్రిగా, ఆమెకు జర టైం తీసుకొని డెలివరీ చేసేయాలిగా.
సరే సరే డాక్టరు, ఒక పది నిమిషాలల్లా మేము బయటికి వెళ్తాము.
సరే సరే డబ్బు నెల్లుర్రి. తిన్నవా పెంటయ్యా? ఏడా అన్నా ఇంకా తినలేదు, ఆకలి అవుతుంది, దెబ్బ దెబ్బ రొట్టె తింటా అని చెప్పొచ్చిన. ఇక రొట్టెలు చేసింది ఇంట్లో పెట్టి మా పోయినట్టుంది. ఇక నేను చూసుకోలేట, నేను నిద్రపోయినా. ఇక చెప్పిందో చెప్పలేదో నాకు వినిపించలేదు, నా చెవులు వినిపించి పాడైతలేవన్నా. ఇక దర్వాజా కుల్ల పెట్టిపోయినట్టు ఇక కుక్కలు వచ్చి అన్ని రొట్టెలు కథం చేసినాయి. ఇప్పుడు అది వచ్చి ఎంత పంచాయతీ చేస్తుందో అని మా వచ్చిన అన్న ఇతలకి. ఓ అమ్మో అంతేనారా, ఈ ఆడలతో పెట్టుకోవద్దురా నాయన, ముసలుగైనా వయసుగున్నా వీటికి మస్తు పంచాయతీ వస్తాయి మాటకి ఇరివి. ఆగో ఆడంగొచ్చే నీ పెళ్ళమే కదరా. ఆ అవునవునన్నా, ఓయమ్మ పంచాయతీ చేస్తానికే గుర్ర గుర్రకొస్తుందే. ఏమైందే దబ్బా దబ్బా ఊరికొస్తున్నావు?
ఏమైతది ఇంకా సిగ్గు కాకుండా ఏమైందే అని అంటున్నావు. ఆ రొట్టెలు చెయ్యే దబదబ ఆకలైతుంది అని అంటివి. ఇక ఆకలైతుందేమో పాడై గిత్తతనే పిండి ఉంది అని దబదబ అన్ని రొట్టెలు చేసి పెడితే ఆగింత పిండి ఉంచకుట్టా అన్ని రొట్టెలు చేసి తలగబెట్టాడు వస్తే కుక్కల పాలు చేసినావు కదా, ఆ చెవులు వినిపించి తలగబెట్టలేవు. మరి నా చెవులు వినిపిస్తలేవు, నేను టీవీ సౌండ్ జరిగితే తక్కువనన్నా పెట్టుకుంటా అని ఉండాలి కదా. టీవీ సౌండ్ ఊటగా పెడితే ఆ గురక కొట్టుకుంటా వంటివి. నేను చెప్పినా ఇలా సోయి లేదు నీకు, లేపి లేపి వచ్చిన ఆ జర పనుండే చిట్టి పైసలు పొదుపు చిట్టి పైసలు కట్టేస్తాను బయటికి వస్తే కుక్కల పాలు చేస్తుంది. ఇక ఏమనాలి చెప్పు నిన్ను. ఆ గంట సోయి తప్పి వంటారు పగటిలి పూట. ఆ ఎప్పుడూ నిద్రని మా పటిలి మంచిగా గురక కొట్టుకుంటా వంటవు, పొద్దుటిలి గురక కొట్టుకుంటా వంటవు. ఆ ఏమనంటే నోరు చేసేది ఉందే సుస్తయిందే పానము అని అంటావు. ఆ ఇప్పుడు కుక్కల పాలు చేస్తూ కదా, ఆగమాగం చేస్తూ కదా, నేను తినకుంటా ఏ నువ్వు తినకుంటా ఇటువి.
అయ్యో పోనీ తీయరాదు పెంటమ్మా, ఇక కుక్కలు తినే అదృష్టం ఉన్నట్టుంది పాటు. ఇక ఏం చేస్తాం, ఎట్లా రాసి ఉంటే అట్లా జరుగుతుందేమో గాని. ఇక ఏం తెలియని ఎర్రి పిల్లగాన్ని చూసి మా తమ్ముని మీదకి గట్లా ఉరికాస్తున్నావు.
అబ్బో నువ్వు మీ తమ్ముడు ఇద్దరు సొక్కమైన పాటు, ఆయన గురించి తెలియదు. ఏ చూస్తాను ఏం తెలియని ఎరిగొల్లే లెక్క కనిపిస్తుంది కానీ చేసేటివన్నీ చేస్తూనే ఉంటాడు. గుడ్డెం కాలు తెలియకుండా గుడ్డ కవర్ లేకుండా చేస్తాడు. అమ్మ రోజు ఏం తెలియని లెక్క ఎట్లా చూస్తున్నా, మిట్ట మిట్ట కన్ను కొట్టుకుంటా.
ఆగో చూసినవా అన్న, నేను ఒక్క మాట అనేసరికి పది మాటలు అంటుంది. ఏమనుకోవాలి చెప్పు దీన్ని. పెండ్లైన సంధి గిదే లొల్లి పంచాలు దీంతోని. ఇక గప్పుడు అన్ని పెట్టకపోతే నిమ్మలం ఉంటుండే. ఏ పోని పోనీరా, ఇక నువ్వు ఇట్లా గట్ల మాట్లాడతావు. పోనీ పెంటమ్మా, పోని పోనూకో.
అబ్బో నేను కాబట్టి ఏగుతున్నా నీతోని, ఇంకోటి ఇంకోటి అయితే నా ఎప్పుడో విడాకులు ఇచ్చిపోతుండే, నువ్వే విడాకులు ఇద్దామనుకుంటున్నావు నాకు. అబ్బో సాల్తీ.
అబ్బా నా అందానికి నువ్వెంతనే, నీ అందానికి నేను చాలా ఎక్కువ.
ఓహో అందంగా అందము, ఆ బట్టనెత్తి పెట్టుకొని ఏం బిల్డప్ ఇస్తున్నా ఇస్తున్నావు. ఇక మీ అన్న ఉండాని మీ అన్న ముందు సక్కీలు మాట్లాడుతున్నావు. ఆవు గాని బావా అడుగుదామని మర్చిపోయినా, ఇక కవితమ్మను హాస్పిటల్ అడ్మిట్ చేసుకురంట కదా, మరి కన్నదా లేదా?
ఏడ పెంటమ్మా, ఇక దావకన్నా షరీఫ్ చేసుకురంట గాని ఇంకా కనలేనట్టుంది. ఏది ఇంకా ఫోన్ రాలేదు కదా. ఇక ఎవరు పుడతారో ఏం కథనో. అలా నాయనమ్మకైతే గుట్టుకు మిట్టుకు ఉంది. ఇక మన్మడు పుడితే బాగుండు, నాకు మొట్టమొదలు మన్మడు పుడితే ఏ లొల్లి పంచాలు ఉండదా అని అనుకుంటున్నట్టుంది అలా నాయనమ్మ. ఇక ఆ లయ్యకేమో ఏమనుంది, నాకు బిడ్డనే పుట్టాలి మహాలక్ష్మి రావాలని ఆ లయ్య అంటుండు. ఇక ఎవరు పుడతారో ఏం కథనో ఆ దేవుని మీదనే ఉంది పెంటమ్మ. ఎప్పుడైతుందో గాని. ఇక కవితమ్మ మస్తు పరిశాన్ మీద ఉంది. జర మొదటి కాన్పు కదా, ఎంతకైనా బాధ బాధ అవుతుండొచ్చు.
ఆ అవును బావా, జర మొదటి కాన్పుకు నువ్వు అన్నట్టు చాలా బాధ అవుతుంది. ఇక వస్తుంటే వస్తుంటే ఇక అంత నార్మల్ అవుతుంది కానీ ఇది ఇప్పుడు ఎట్లుందో ఏమో. ఈ చిన్న పిల్ల చిన్న ఈదిలో పెళ్లి చేసి వాయ పిల్లకు ఎట్లుంటే చెప్పు, నొప్పులు భరించాలనాయే. ఈ ఆడపిల్లల బతికేం బతుకు పాడై, మగ బాడుకావులేమో కసంటి శాతలు చేసి దాడి లాగా గిట్ల కూర్చుంటారు. ఈ ఆడోళ్ళేమో కన్న బాధలు పడి కనాలే, ఏం చేస్తాం పాటు, ఆ దేవుడు ఎట్లా రాస్తే అట్లా జరుగుతుంది. అది కాదు గాని మీ అల్లుడైతే చాలా మంచోడు బావా, మంచి గుణం పిల్లగాండి. ఏడ కలిసిన నోటి నిండా పలకరించి మాట్లాడతాడయ్యా.
ఆ అవునవును పెంటమ్మ, అందరు మా అల్లుడిని చాలా మెచ్చుకుంటారు, చాలా నిమ్మలమైన గుణము. ఇక నా బిడ్డ దట్టనే ఉంటది, నా అల్లుని దట్టనే ఉంటది. మంచి అల్లుడు దొరికిండు పా నాకు.
ఆ అవునవును, ఇక దవాఖాన ఖర్చులన్నీ అల్లుడు ఎల్ల తీస్తాను పటు. ఇక నీకేం ఖర్చు, ఇంటికి వచ్చినాక ఇరవై ఒకటి ఈడ వేసుకుంటే నువ్వు పెట్టాలా, వాళ్ళ ఇంటికి తీసుకుపోతాడో ఈడ వేసుకుంటాడో మరి.
ఏమో అమ్మ ఏడ చేసుకుంటారో ఏమో, తీసుకుపోవటం అంటే వద్దనేది లేదు. అయిన ఎయ్యిరి అంటే సరే అని అంటాము, ఇక అంతే కదా.
ఓయమ్మో బావ మరదలు జోరుగా ముచ్చట పెడుతుర్రో.
ఎవరు బక్కమ్మనా? రారా బక్కమ్మ, నీ గురించే అనుకుంటున్నాము, రారా.
నేనెందుకయ్యా మీ అందరి మధ్యలో, ఇక మీరు జోరుగా మాట్లాడుకుంటారు కదా, ఎవరి గురించి మాట్లాడుకుంటారో మాట్లాడుకోర్రి.
మరి మాట్లాడుకోరే అనేదానివి ఎందుకు పలకరించినావు? అసంటనే అట్లకైనా అట్లనే పోవద్దా?
ఆ మా పెంటక్కతోని జనంత పనుండే వచ్చిన. ఏం పని చెప్పు, ఏమైంది? ఆ రొట్టెలు నాలుగైదు చేసినావు కదా అక్క, ఒక రొట్టె ఇస్తావేమో అని అడుగుదామని వచ్చిన. ఇక అప్పుడు తీసుకోమంటే నాకు నామూష అనిపించింది. ఆ లక్ష్మమ్మ ఆడనే ఉండే, ఇక లక్ష్మమ్మ గిట్ల ఏమనుకుంటుందో, గీల రొట్టెలు తీసుకోబోతున్నాను అనుకుంటుందని తప్పుడు కాకుండా వచ్చినాక బువ్వ తినబుద్ధి అయితే లేదు, ఒక రొట్టె బిల్లియ రాదక్క తింటా. <laughs> రొట్టెలతోనే లొల్లైతుంది అమ్మ, గన్ని రొట్టెలు చేసి పాడి చేసి ఇంట్లో పెట్టేస్తున్నా మంచిగా. ఇక కుక్కల పాలు చేసిండు మీ బావ, కుక్కలు ఈ ఊరెల్పు చల్లినాయి, ఆకిట మొత్తం రొట్టెలే చల్లినాయి అమ్మ. చెత్త సిగ్గుపోతుంది. అదే పంచాయతీ పెడతానికి వస్తే అగో ఈ బావనేమో అది ఇది మాట్లాడి టైం పాస్ చేస్తుండు. నాకు ఈడు నీకు ఇష్టం లేకుంటే లేవు చెల్లె అయిపోయినాయి, ఇక నాకు ఒక రొట్టె ఉంచుకున్నా అని చెప్పరాదక్క. ఆ ఎందుకట్లా కుక్క మీద బదలాం లేపుతున్నావు? ఇక అప్పుడు ఆ లక్ష్మమ్మ ముందు ఇజ్జత్ తీసినావు, ఏ పోనీ పోనీ అని అనుకున్నావు. ఇప్పుడు ఈ బావల ముందు ఇద్దరు ముందు నా ఇద్దరు తీసుడు అవసరమా చెప్పు నువ్వు? ఓ దీని నోట్ల మన్ను వయ్యా, కాదే నేను నిజంగా చెప్తున్నా. ఆగో మీ బట్టనెత్తి బావ గీడినే ఉండు కదా, అడగరాదు. ఓ అయ్యా రొట్టెలంత కుక్కలు తినలే, ఆ ఊరెళ్తున్న చల్లలే కుక్కలు, జర చెప్పు నీ మరదలకు, నేను చెప్తే ఇంటలేదు. ఏమొద్దు ఆ నీళ్ళతో ఎందుకు చెప్పిస్తున్నావు, నీకు ఇష్టం లేదు నేనేం చేస్తా గానీ సరే తీపోతున్నా. ఇక మళ్ళీ నీ ఇంటికి వచ్చి అడిగితే చూడిగా. ఆగో ఎక్కడ మెంటల్ మొకందే, గింతదానికి గంతదానికి ఫీల్ అవుతావేమే పోరి నువ్వు. నేను నిజంగా చెప్తున్నా నిమ్మగా ఒక్క రొట్టె కాడ నాకు ఇయ్యకపోతానుకు. ఆ ఒక్క రొట్టె తిని ఇంత పెయ్యి బలుస్తానా నేను, లేకపోతే బిల్డింగ్ మీద బిల్డింగ్ కడతానా ఒక్క రొట్టె దాచిపెట్టుకొని? ఎందుకే గట్ల చేస్తున్నావు? ఓ అమ్మో సరే తీ తల్లి, ఇక నేనైతే అబద్ధం చెప్పలే, దేవునికి ఎరక నాకెరక.
ఆగో అటు చేసి ఇటు చేసి మీ చెల్లె నిలగొట్టినవా?
ఆ పోనీ మరి ఏం చేయాలి? ఓ చిన్నదానికి పెద్దదానికి ఫీల్ అవుతుందా ఆమె ఫీలుల్లో చల్లగుండా. ఆ ఎంత బట్లాడినా ఇక చెట్టు మీకు ఎక్కువ కూర్చుంటది. ఇక బట్లాడుతా ఉంటే ఎవడు బట్లాడతాడు? ఆ బక్కమ్మను కాదు, నీ చెవులలో ఏమైనా పెట్టుకున్నావా, నీ నోట్లో ఏమైనా పురుగులు పడ్డాయా చెప్పు. ఆ చెప్పు అయ్యా, కుక్కల పాలైన అని జర చెప్పు అంటే ఆ ఇక నోట్లు లడ్డు పెట్టుకున్నట్టు అట్లనే కూర్చున్న ఎర్రాయి చూస్తున్నావు ఆ పోరికి. ఆ గట్ల కాదు పిల్ల, గిట్ల కాదు పిల్ల అని అంటే అది నిమ్మల పడుతుంది కదా.
ఏం మనిషివో ఏమో, నీకైతే ఇంత దమాకుండదు.
ఆగో మీరు మీరు మంచినెవరు? ఇక మా తమ్ముని తిడుతున్నావు పెంటమ్మా, ఏం తెలియని ఎడ్డోని లెక్క చేసావు మా తమ్ముణ్ణి. ఇక ఆట ఆడుకుంటున్నావుగా పో.
అబ్బో ఏం తెలియదు అయ్యా మీ తమ్మునికి, నోట్లో ఏలు పెట్టగితే కొరకడు కాదు. ఆగో ఏం తెలియని ఎరి పిల్లగాని లెక్క ఎట్లా చూస్తుంది చూడు, కళ్ళు మిట్కరించుకుంటా. అమ్మ మస్తు తెలివి ఉంది పో మీ తమ్ముని దగ్గర. ఇప్పుడు నువ్వు ఉన్నావని అమాయకుని లెక్క ఆట నటిస్తుండు. ఇక ఇంట్లో ఎవడున్నాడు కదా నన్ను ఆట ఆడుకుంటాడు.
చూస్తేనే తెలుస్తుంది పెంటమ్మ, ఆడేమో ఒక్క మాట అంటలేడు, నువ్వేమో కయా కయా మొత్తుకుంటున్నావు. ఎవరు గయ్యాలు శాతలు చేస్తారో ఈడ చూస్తేనే అర్థమైతుంది. అమ్మో మీ అక్క చెల్లెలకు దండాలు తల్లో, మొగల నీడ గెలవనిస్తారు. ఆగో ఎవరో ఫోన్ చేస్తుర్రు, జరుండు జరుండు పెంటమ్మ. హలో.
ఆ హలో, ఏడున్నవయ్యా?
ఆ గిడ రచ్చబండ కాడ చెట్టు కింద కూర్చున్ననే, ఊర్లోనే ఉన్నా. ఆ ఏమైంది, డాక్టర్ గిట్ల ఏమైనా చెప్పిండా కవితమ్మ గురించి?
ఆ చెప్పేదండి, మనవడు పుట్టిండయ్యా నీకు.
ఓ అమ్మో అంతేనానే? ఇక వాళ్ళ నాయనమ్మ కోరిక మేరకు మంచిగానే పుట్టిండు పాటు. ఇక బిడ్డ పుడితే ముఖం అంతా మార్చుకుంది వాళ్ళ నాయనమ్మ. ఇక మన్మడొచ్చినాడు, సంతోషం సంతోషము. మరి కవితమ్మ మంచిగా ఉందా, ఆరోగ్యంగా ఉందానే?
ఆ గట్లనే ఉన్నదయ్యా. ఇక నార్మల్ చెయ్యని డాక్టర్ గాని మొత్తుకుంటే ఆడు నార్మల్ చెయ్యను, ఆ జర బేబీ సీరియస్ ఉందమ్మా అని చెప్పిండు. ఓ ఇంట్లో పీనియల్ లైట్ ఇట్లా అంటుండేమేమ్మా అని. సరే అయ్యా ఆపరేషన్ చేసినా సరే గాని బిడ్డే తల్లి క్షేమంగా ఉంటట్టు చూడు సారు అని అంటే ఆపరేషన్ చేసి పడేసిరుగా. పిల్ల బొమ్మలు ఎస్తా మొత్తుకుంటుంది. ఆ ఏం చేయాలనో ఏమో పో, పిల్లగాడు మంచిగానే ఉండు, మంచిగా ఆడుకుంటుండు గాని ఇక పిల్లనే మన కవితమ్మనే గునుస్తా ఉందయ్యా. ఇక ఫోన్ చూస్తే నాకు బాధ అవుతుంది. జర నువ్వు రారాదు, నిన్ను చూస్తేనన్న జర పానం నిమ్మలమైతదేమో అయ్యని చూస్తే.
ఆ వస్తా వస్తా తీ మరి. ఇక పొద్దుకంగా శేఖర్ గారు ఇంటికి వస్తానేమో అని బండి మీద వస్తా, ఇక లేకుంటే ఏడున్నర బస్కు వస్తా తీయి.
ఆ సరే సరే, కానీ తిన్నవా?
ఆ తిన్న తిన్నా, భూ వండిపోయింది కదా కోడలమ్మ, వండి ఇంత టిఫిన్ కట్టుకొని పోయింది. ఆ మరి తిన్నరా మీరు? టిఫిన్ కట్టుకోవచ్చు కదా కోడలు.
ఆ తిన్నమయ్యా, కమ్మట్టింది నీ కోడలు తెచ్చింది. ఎన్ని రోజులు అవుతుంది నీ కోడలు ఉన్న తిండి తినక. తిన్నాం తిన్నాము.
ఆ సరే సరే. అరే అవును గాని ఇక కవితమ్మోళ్ళ అత్తొచ్చిందా అనే మర్చిపోయిన అడుగుడు.
ఏడయ్యా ఇంకా రాలేదు. మన్మరాలు పుడితే నేను రానంటే రాను అని అన్నే కూర్చుందంట, తయారయిందంట, టిఫిన్ కట్టుకుందంట. ఇక మా నల్లుడు ఏందమ్మా బండి ఎక్కు పోదామంటే నేను రానయ్యా, బిడ్డ పుడితే నేను ముఖం ఎడబెట్టుకుందును, ఆ మనోళ్ళందరికి మన పార్లర్లకి కొడుకులే పుడుతుర్రు, నీకు బిడ్డ పుడితే ఎట్లా అని అన్నదంట. ఇక అల్లుడు టిఫిన్ బాక్స్ తీసుకొని మా వచ్చిండు. ఇక జర సేపటికి ఇక కొడుకు పుట్టి నేను ఫోన్ చేస్తే అంతేనా అయ్యా వస్తున్న వస్తున్నా బండి తీసుకొని వస్తావా జరా అని అంటే నేను బండి తీసుకొని రానమ్మా, ఆటో నన్ను బుక్ చేసుకొని రా లేకపోతే బస్ కన్నరా అని అంటే ఇక వెళ్ళిందంట, వస్తుందంట.
ఓ అమ్మో అంతేనా అనే? నిజంగా అమ్మ కవితమ్మోళ్ళ అత్తకున్నంత బలుపు ఇక అయితే అక్క అవుతుందేమో తర్వాత సంగతి కానీ మస్తు బిల్డప్ ఉంటదేమ్మా ఆమెకు.
మరి పట్నం వాళ్ళు ఎట్లుంటారు అయ్యా, ఇక లేకున్నా సరే కానీ బిల్డప్లు వేసి ఇస్తారు కానీ ఇక ఎవడెక్కడ పోతే మనకెందుకు, ఎట్లుంటే మనకెందుకు కానీ మన బిడ్డే మన అల్లుడు, ఇక వాళ్ళు మంచోళ్ళు అయితే చాలు.
ఆ అవునవునే, ఇక మన అల్లుడైతే మంచోడుపా. ఇక ఆ పిల్లగాని కాళ్ళు గడిగి నెత్తిన పోసుకున్నా ఏం తప్పులేదు. ఇలా తల్లి గురించి మనకెందుకు పాటే. కవితమ్మ గిట్ల చెప్పకు, ఇగో గిట్ల గిట్ల చేసింది మీ అత్త అని చెప్పినావు అనుకో, ఇక గాదానికి ఇట్లా టెన్షన్ పెట్టుకుంటది కవితమ్మ. సరేనా? గసంటివి ఏం చెప్పకు. సరే మరి నేను పొద్దు కొంగొస్తా తీయిర్రి, నిమ్మలంగుండుర్రి.
ఆ సరే సరే మంచిది. ఇక గట్లనేగా చుట్టుపక్కలకు వాళ్ళ కాళ్ళకు చెప్పయ్యా జరా, ఇక మళ్ళీ చెప్పలేదంటే చెప్పలేదని అంటారు, జర చెప్పి రా వస్తొస్తా.
ఆ సరే సరే మంచిదే.
ఓయమ్మో ఏంటి బావా ముఖం అని తెలుగుతుంది? ఆ అక్క ఇట్లా ఫోన్ చేసినట్టు ఇంతసేపు మాట్లాడినావు, ఏమైందంట, ఎట్టెట్లుర్రంట?
ఆ మంచిగానే ఉర్రంట అమ్మా, మన్మడు వచ్చిందంట.
ఓ అమ్మో అంటే నా డబ్బునే అయిందే కాన్పు, నార్మల్ అయిందంట, నా ఆపరేషన్ ఇట్లా చేసిరంట నా బావా?
ఆపరేషన్ చేసిరంట పెంటమ్మ. ఇక ప్రైవేట్ దవాఖానాలో ఎట్లా చేస్తారు కొడుకులు, పైసలు గుంజాలని ఇక కోసి పడేస్తారు. ఇక మన గవర్నమెంట్ దవాఖానలోనేమో ఇక నార్మల్ కావాలి, రేపు రేపు జరా వాళ్ళ పనాలు చేసుకుంటట్టు ఉండాలి అన్నట్టు నార్మల్ డెలివరీలు చేస్తారా. ఇక వీళ్ళ పైసలతోనే పని కదా. ఇక అదేందో ఆపరేషన్ ఏదో చేసిరంట. ఇక పిల్లగాడు ముద్దుగా ఆడుకుంటుందంట కానీ ఇక కవితమ్మనే కుయ్యో కుయ్యో అని గునుస్తా ఉందంట. ఎంత నొప్పి లేస్తుందో ఏమో నా బిడ్డకు.
అమ్మ అంటే నా పిల్లగాడైతే హుషారుండుగా పాటు. ఇక తల్లి అంటవా రెండు మూడు రోజులకు ఆమె నార్మల్ అవుతుంది కానీ ఏం కాదు, రెండు రోజులు బాధపడాలి. ఇక ఆడోళ్ళకున్న బాధలే ఇవి కదా బావా, ఏం చేస్తాము మరి. ఆ లత్త వచ్చిందంటనా, ఆ లత్తకి ఏమైనా మన్మడు మన్మడు అనేసి ఉంటుండే కదా, ఇక మన్మడు వచ్చే ఇక మస్తు ఖుషి ఉండొచ్చు ఆ లత్త.
ఆ ఇంకా రాలేదంట పెంటమ్మ, ఇంటికానే ఉందంట. బిడ్డ పుడితే నేను ఎట్లా ముఖం పెట్టుకోవాలి, ముఖం ఎడబెట్టుకోను, కొడుకు పుడితేనే వస్తాపా అని కొడుకుని తోలిందంట. ఇక కొడుకు పుట్టిండమ్మ అని ఫోన్ చేయగానే వస్తున్న వస్తున్న బిడ్డ అని ఇక బయలుదేరుతుందంట. గట్లుంటదమ్మా పట్నమూల సంగతి. ఇక మన సుంటలో మన ఊర్లలో మేము ఏం చేస్తాము, ఏ ఎవడు పుట్టినా సరే ఆ దేవుడు ఎవరినిచ్చినా సరే అని వరంగా తీసుకుంటాం. కానీ అమ్మో పట్నమూల అసొంటోళ్ళు కాదు బిడ్డో.
అవును బావా గట్లనే ఉంటారు. ఓయమ్మ ఈ కథ చెప్తేను, ఆ కాంతమ్మ బిడ్డకు బిడ్డ పుట్టింది అంటే ఇద్దరు బిడ్డలు మొదలు, మళ్ళీ బిడ్డ పుట్టింది మొన్న ముగ్గురు బిడ్డలు అని వాళ్ళ అత్తనంట. చూస్తానికి ఇట్లా రాలేదంట, ఇక మూడో కాంత అత్తగారే వేసుకోవాలి కదా, చూస్తానికి రాలేదంట, పురుడు చేయలేదంట, ఇరవై ఒకటి చేయలేదంట, అన్ని ఉండాలా పోరగాడి. ఇక అల్లుడు మంచోడు అయ్యబట్టే ఈడని అత్తగారింటి కన్నా అన్ని వేసుకుందంట పోరడు. ఇక కడస అన్ని నిండాల పెట్టించి ఇక అన్ని వేసుకొని తీసుకొని పోయిందంట. ఇప్పుడు ఇంటికి తీసుకుపోయినాక ఒక బట్ట కాదు పీతి బట్ట ఉతుకుతలేదంట, ఏం పని చేస్తలేదంట, ఇక చూడడానికి చూస్తలేదంట. పిల్లి ఎట్లుంది ఏం కథ, సరదైనా బుడదైనా ఏడుస్తున్నది ఇట్లా అల్లల్లా అంటున్నది ఎత్తుకుంటలేదంట బావా. అగో గట్టుంటారమ్మా.
ఆ ఉంటారు ఉంటారు పెంటమ్మ, గసుంటి ఆడోళ్ళు కూడా ఉంటారు. ఏమనుకుంటున్నావు అమ్మో.
గట్లుండదు బావా. ఇయ్యాల రేపు ఎవడమ్మా కొడుకులు కొల్లి మీద దాన్ని పోతురు, ఎవడమ్మా నిందలు వేసి చూస్తురు తల్లులను తండ్రులను. అగ చూడుపో, ఆ లక్ష్మక్క ఒక్క కొడుకుని పెట్టుకొని ఓ ఎంత బాధ పడుతుంది. ఆ కొడుకు పెళ్లి చేసుకోమంటే చేసుకోనంటే చేసుకోనంటున్నాడంట ఆ సైకో కొడు. ఆ గట్లుంటది అయ్యా, కొడుకులు ఉంటేనేమో, ఇక బిడ్డలు ఉంటేనేమో శాతగా దినాలు వచ్చి మనకు అదో ఇదో చేసి పెడతారు. ఒకనాడు కాకపోతే ఒకనాడు చూస్తారు. ఇక అల్లుడు మంచిగా నీకు దొరికిన అల్లుడు వస్తే అయితే ఇంకా దర్జాగా చూసుకుంటారు అయ్యా.
అవును పెంటమ్మ, నువ్వు అన్నది చాలా వరకు కరెక్టేను. ఇక నీ బిడ్డకు ఇద్దరు కొడుకులేమో కదా, ఆడపిల్లలు లేరు కదా నీ బిడ్డకు?
ఆ లేరు బావా, ఇక నా బిడ్డ అయితే కంటి పుట్టడు ఏడుస్తూనే ఉంటది. పుట్టిన సంది నాకు ఆడపిల్లలు కోరుకుంటే దేవుడు మొగళ్ళని ఇచ్చిండేమే. అవి మగబాడుకాలు పెద్దగా అయితా ఉంటే నా మాట ఇంట రాని, నా మాట ఇప్పుడే కేర్ చేస్తలేరా అని ఓయమ్మ అప్పటి సంది ఇప్పటిదాకా ఏడుస్తూనే ఉంటది బావా. ఇంటికి వచ్చినప్పుడు అల్లా ఇక ఒకతే నాయే, ఇక అదో ఇదో డ్యూటీకి పోయి వస్తుంది. నా బిడ్డ వచ్చేసరికంటే ఇల్లంతా ఆగమాగం చేసి పెడతారంట. పిల్లలు ఇంత ఇంత లోతు అయ్యిర్రు, ఏడు వాడిని పెడతారంట, ఇల్లు ఒకరంట పాడుకరంట. అదే ఒక ఆడపిల్ల ఉంటేనా ఇల్లు అన్ని చదురుకొచ్చి ఇల్లుకి అమ్మా నీళ్ళు పెట్ట నాన్న తానం చేస్తావా అని రాగానే తానం చేపిచ్చి నీళ్ళు పెట్టి ఆయన్ని బియ్యం గడిగి పెడతారు. ఆ ఆడపిల్లలు ఉంటేనేమో కథ సంసారం మంచిగా ఉంటది, మనకు ఆసరు ఉంటారు. ఈ మొగలు చల్లగుండా ఒకడు మాటినాడు, ఒకడు అక్కడ పోతాడు, ఒకడు తాగుతాను పోతాడు, ఆ ఒకడు ఇంట్లో వంటాడు, ఎవడు ఎక్కడ పోతాడో మనకు ఎరకలేదు. అదే గట్టి ఏమనంటే నువ్వేందే చెప్పేది సంపుత బిడ్డ అని కొట్ట కొట్టురుకొస్తారు. ఓ అమ్మో గట్టుంటది బావా. ఇక నా బిడ్డ మస్తు బాధపడుతుంది కదా దాని గురించే. ఇక కవితలు అత్తనేమో గిట్ల ఫీల్ అవుతున్నది, రేపు రేపు తెలుస్తుంది ఇంకో. ఇక ఇప్పుడు కొడుకు మంచోడని ఆమె కొడుకుల మీదనే ఉంది ప్రాణము. ఇక అందరు మంచోళ్ళు ఉంటారు వాళ్ళ కొడుకు లెక్క. ఇగో ఎట్లుంది లైట్ మన వీడియో. వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసినాక అట్లనే హైప్ అనే ఆప్షన్ వస్తుంది చూడండి, అది ప్లీజ్ ఒత్తండుల్లా. హై పాయింట్స్ అనేవి ఇస్తే మాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి హై పాయింట్స్ అనేవి ఇవ్వండి. అంటే కింద హైప్ వన్ కే పాయింట్స్ అని వస్తుంది, హైప్ అని ఒత్తంగానే అది కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మన అకౌంట్లకి ఆ కాయిన్స్ అనేవి పడతాయి. ఆ కాయిన్స్ అనేవి దేనికి యూజ్ అవుతాయి అంటే మన ఛానల్ ఇంకా ముందు పోనీక, అంటే పది మందికి మన వీడియోస్ పోనీక ఛాన్స్ ఉంటది. అట్లా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది కాబట్టి ఇక దానికి యూజ్ అవుతుంది. ప్లీజ్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో రేపు మార్నింగ్ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.